తెలంగాణ తల్లి విగ్రహాన్ని 10 ఏళ్లలో పెట్టలేదేం? బీఆర్ఎస్ పార్టీకి రేవంత్ రెడ్డి గట్టి కౌంటర్ ఇచ్చాడు. సచివాలయం ఎదుట ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఎస్, వాస్తవమే కదా. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ విగ్రహ రాజకీయం చేస్తోంది. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టొద్దు, పెడితే మేము తొలగిస్తాం అని పెద్ద ఎత్తున సవాల్ చేస్తుంది. సరే, ఓకే, మరి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలంటున్నారు. ఓకే, మీరు సెంటిమెంట్ తోటి, మీ పార్టీ పుట్టుక సెంటిమెంట్, మీరు చేసే సెంటిమెంట్ రాజకీయాలు బాగుంది. మరి మీరెందుకు పెట్టలేదు అంటున్నాం. రేవంత్ రెడ్డి అంటుంది కూడా అదే, తెలంగాణ తల్లి విగ్రహాన్ని 10 ఏళ్ళలో ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు ఎందుకు తెలంగాణ తల్లి మీకు గుర్తొచ్చిందంటే దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. బీఆర్ఎస్ డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడుతోంది అంటే ఇవాళ ప్రభుత్వం ఏదో చేస్తూ ఉంటే దాన్ని మీకు కంటగింపులాగా కనపడుతోంది. అందుకని ఇవాళ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, డిసెంబర్ 9న సచివాలయంలో మేమే పెడతాం, దీనిపై మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కి లేదు అంటే ఇలా వాళ్ళు ఏకంగా ఆయన ఏమన్నాడంటే వాళ్ళ తండ్రి విగ్రహం పెట్టడానికి ఇలా ఊవిల్లూరుతుండు కేటీఆర్ అని చెప్తున్నాడు. ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఆ బయటను కూడా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా పెద్ద మాట నేను మాట్లాడకూడదు కానీ
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి భర్త, శ్రీమతి ఇందిరాగాంధీ గారికి పుత్రుడు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మనమడు, ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా Congress పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టిఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి దుఃఖం బాధ
ఈ షార్ట్ చూడండి,
సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి
ఇక్కడ ఈ షార్ట్ చూడండి. ఇక్కడ కార్యకర్తలతో పాటు కొంతమంది నిన్న స్కూల్ పిల్లలు హాజరైనరండి ఆ మీటింగ్కి. ఏది రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి గాంధీ భవన్ జరిగినటువంటి మీటింగ్కి కొంతమంది పిల్లలు హాజరయ్యారు. సరే, అది యాదృచ్ఛికంగా పిల్లలే వచ్చారా లేకుంటే చుట్టుముట్టున్నటువంటి స్కూల్ పిల్లలు వచ్చారా, ఎవరు తీసుకొచ్చారు, ఈ సెకండరీ, ఇది పక్కన పెడదాం. ఇక్కడ కార్యకర్తలు Congress పార్టీ నాయకులు కూడా ఉన్నారుగా. అసలు గాంధీ భవన్లో ఒక సీఎం హోదాలో ఒక వ్యక్తి లేకుంటే పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతున్నారంటే యావత్ Congress లో సగం మంది Congress పార్టీ నాయకులు అక్కడ ఉంటారు. సరే, కొందరు ఇతరత్ర ప్రోగ్రామ్ బిజీలో వాళ్ళు ఉండొచ్చు, కానీ సగం మంది కార్యకర్తలు అక్కడ ఉంటారు, నాయకులు ఉంటారు. మరీ ముఖ్యంగా వాళ్ళను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఏం వాళ్ళు దాంట్లో వీళ్ళకి ఏం భూతద్దం పెట్టి శోధించారో తెలియదు, కానీ ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఏం చేస్తారు తెలుసా సోషల్ మీడియాలో? చిన్నపిల్లల ముందు ఇట్లాంటి భాషలైనా రేవంత్ రెడ్డి మాట్లాడేది. ఆడున్న చిన్నపిల్లలు ఎంతమంది? 10 మంది. మరి గతంలో మీరు మాట్లాడినటువంటి భాష చాలా అద్భుతమైనటువంటి భాష, మరి మీకు కనపడలే ఆ రోజు పిల్లలు? మీరు ఎన్ని స్కూల్ ఫంక్షన్లో ఎట్లా మాట్లాడినారో మీకు తెలియదా? దీన్ని కూడా ఇవాళ చిల్లర రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట.
వాళ్ళయ్య పోయేది ఎప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం 2 తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని.
ఎస్, ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటి అనేది రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక వ్యాలిడ్ పాయింట్, తీసుకొస్తున్నటువంటి వ్యాలిడ్ పాయింట్. కానీ బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది? దీన్ని రాజకీయం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏమంటున్నాడు అంటే తెలంగాణకి రాజీవ్ గాంధీకి సంబంధం ఏంది అంటున్నాడు. మరి తెలంగాణ కూడా దేశంలో అంతర్భాగమే కదా, తెలంగాణ అన్న ప్రత్యేక దేశమా? అంటే ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి దాంట్లో స్వతంత్ర సమరయోధుడిగా ఉన్నటువంటి ఆయన, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధం అంటున్నాడు. మరి తెలంగాణకి రాజీవ్ గాంధీకి ఏం సంబంధం అన్నప్పుడు తెలంగాణ ఏమన్నా ఇతర అంటే ఒక ప్రత్యేక దేశంగా ఏమన్నా గుర్తించబడిందా? లేకుంటే తెలంగాణ ఇండియాలో ఒక పార్ట్ కాదా? మరి ఎందుకు పెట్టొద్దు? దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారు? ఒకవేళ తెలంగాణ తల్లి విగ్రహం పెడదామంటే పెడదాం, దాన్ని డిమాండ్ చేయండి. మేము తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని అనుకున్నాము పలానా దగ్గర, మరి మీరు పెడతలేరు, మీరు దీన్ని కూడా పెట్టండి అని ఒక సూచన చేయండి ప్రభుత్వానికి. ఇవాళ అందుకనే ఆయన ఎప్పుడైతే తెలంగాణ తల్లి విగ్రహం అంటే రేవంత్ రెడ్డి గారు అలర్ట్ అయిపోయారు. ఆయనకు ఆ క్రెడిట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణ ముసుగులో దోపిడీ చేసిండ్రని రేవంత్ రెడ్డి ఇందాక చెప్పినట్టుగానే నిజంగానే ఆ దోపిడీ ఇవాళ ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఇంకా ఆ స్కోప్ ఇవ్వకుండా ఆయన ఏకంగా డైరెక్ట్గా రంగంలో దిగిపోయాడు. డిసెంబర్ 9న ఖచ్చితంగా సచివాలయంలో విగ్రహం మేమే పెడతాం, ఆ బాధ్యత మేము తీసుకుంటాం Congress పార్టీ నాయకులుగా అని చెప్పి ఎప్పుడైతే గాంధీ భవన్లో నిన్న చెప్పాడో సాయంత్రమే సచివాలయంలో ఎక్కడ పెట్టాలి, మెయిన్ గేట్ మెయిన్ ద్వారం ముందే పెట్టడానికి పెద్ద ఎత్తున అక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. తెలంగాణ తల్లి విగ్రహం అది కూడా పూర్తి స్థాయిలో గతంలో Congress పార్టీ ప్రభుత్వం రాకముందు ఎట్లయితే తెలంగాణ తల్లి అనుకున్నారో ఆ తీరునే పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తానంటావా, టచ్ చేసి చూడు వీపు చింతపండే అంటూ కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. రాజీవ్ గాంధీ జయంతి సభలో సీఎం రేవంత్, కేటీఆర్ పై పోలీసులకు ఎంపీ అనిల్ కూడా ఫిర్యాదు చేసినట్టు. సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిసెంబర్ 9న ఏర్పాటు చేస్తామని ప్రకటించినటువంటి Cm Revanth Reddy మంగళవారం అందుకు సంబంధించినటువంటి స్థలాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి విగ్రహ ఏర్పాటు స్థలం డిజైన్ పైన కూడా అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా కూడా విగ్రహం ఉండాలని కూడా చెప్పారు. మరోవైపు చీఫ్ మినిస్టర్ గుర్తుంచుకొని చీఫ్ని చీప్ అంటున్నాడు ఎవరు, కేటీఆర్. మరి ఏమంటాడు చూడాలి. మేము వచ్చాక సచివాలయం పరిసరాల్లో చెత్తను తొలగిస్తాం, మానసిక రుగ్మత నుంచి రేవంత్ కోలుకోవాలి, రుణమాఫీపై రేపు బీఆర్ఎస్ ధర్నాలు. ఈ రుణమాఫీని రాజకీయం అనవసరంగా చేస్తున్నారు.